దేవునికి స్తోత్రం. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా వందనాలు. దేవుని వాక్య ధ్యానం చేద్దాం. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనం. కాగా మేమాయన తోటి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నాము. ఈరోజు మాట్లాడుతున్న విషయం ఏంటి దేవుడు మనతో అంటే, నీవు పొందిన దాన్ని వ్యర్థం చేసుకోకు. దేవుడు ఏదైతే నీకు ఇచ్చాడో, ఏ కృప దేవుడు నీ జీవితంలో అనుగ్రహించాడో, ఏదైతే నువ్వు పొందుకున్నావో లేదా కలిగి ఉన్నావో దాన్ని నువ్వు వ్యర్థం చేసుకోకు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకనో తెలుసా? ఈరోజు అనేక మంది దేవుడు అనుగ్రహించిన వాటిని, దేవుడు ద్వారా కలిగిన వాటిని కొంతమంది వ్యర్థం చేసుకుంటున్నారు, కొంతమంది పోగొట్టుకుంటున్నారు. మనం ఎప్పుడు కూడా దేవుడు ఇచ్చిన దాన్ని దేన్ని మనం పోగొట్టుకునే వారిగా ఉండకూడదు. దేవుడు మరి ముఖ్యంగా దేవుడు మనకి ఏమిచ్చాడు అంటే, మనం అడగకుండా, మనం కష్టపడకుండా, మనం ప్రయాసపడకుండా, మనం ఏమీ చేయకుండానే దేవుడు మనకిచ్చింది ఏదన్నా ఉంటే ఈ లోకంలో ఆయన కృప. దేవుడు మనకి ఆయన కృప ప్రతి ఒక్కరికి ఇచ్చాడు. కానీ ఈరోజు చాలామంది దేవుని యొక్క కృపను నిరర్ధకము చేసేవారు, దేవుని కృపను పోగొట్టుకునేవారు, కాలదన్నుకునేటువంటి వారు నేటి దినాల్లో ఎక్కువైపోతూ ఉన్నారు. గమనించండి, దేవుడు మనకి ఎంతో కృప ఇచ్చాడు. ఆ కృప కోసం నువ్వేం పెద్ద కష్టపడలా, నువ్వేం ప్రయాసపడలా, నువ్వేం పెద్ద భారాలేం మోయలా, అది ఏమీ లేకుండానే ఇచ్చేదాన్ని కృప అంటారు. దేవుడు మనందరి కృప చూపిస్తున్నాడు. కానీ కొంతమంది ఆ కృపను దూరం చేసుకుంటున్నారు, కృపకు దూరం అయిపోతున్నారు, కృపని కాలదన్నుతున్నారు, కృపను వ్యర్థం చేసుకుంటూ ఉన్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, నీకు ఏదైతే పొందుకున్నావో, నీకు దేవుడు ఏదైతే అనుగ్రహించాడో, ఏదైతే నువ్వు కలిగి ఉన్నావో దాన్ని నువ్వు పోగొట్టుకునే పరిస్థితులు తెచ్చుకోకు, వాటిని దూరం చేసుకునే పరిస్థితులు తెచ్చుకోకు. ఎందుకంటే ఒక్కసారి పోగొట్టుకుంటే మరలా వాటిని సంపాదించుకోవడం, కూడబెట్టుకోవడం, మరలా వాటి ఆ స్థితిని తెచ్చుకోవడం చాలా కష్టం, అసాధ్యం అయిన పరిస్థితిగా మారిపోద్ది. ఎందుకంటే ఈరోజు దేవుడు నీకు ఒక తలాంతు ఇచ్చాడు, దాన్ని పోగొట్టుకోకు, దయచేసి వ్యర్థం చేసుకోకు, నిరుపయోగం చేసుకోకు. ఎందుకంటే నీకంటూ దేవుడు ఒక తలాంతు ఇచ్చినప్పుడు దాన్ని దేవుని కొరకు వాడాలి, దేవుని మహిమ కొరకు వాడాలి. దాన్ని వ్యర్థంగా వాడకూడదు. మరలా వాడాలి కానీ దాన్ని వ్యర్థంగా వాడకూడదు, దాన్ని నిష్ప్రయోజనంకి చేయకూడదు, దాన్ని పోగొట్టుకోకూడదు, దానికి దూరం అవ్వకూడదు. దాన్ని ఖచ్చితంగా నీవు పొందుకున్నావు కనుక దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది నీ జీవితమైన, కుటుంబమైనా, బిడ్డలైనా, భవిష్యత్ అయినా, చదువు విషయంలోనైనా, ఉద్యోగ విషయంలోనైనా, వ్యాపార విషయంలో అయినా దేవుడు నీకు అది ఇచ్చాడు, ఆ కృప ఇచ్చాడు. దాన్ని నువ్వేం చేసుకోవాలి? పోగొట్టుకోకూడదు, వ్యర్థం చేసుకోకూడదు, జాగ్రత్తగా కాపాడుకోవాలి. అదే చెప్తున్నాడు ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు దేవుడు ఇచ్చాడు ఎన్నో, కానీ ఈరోజు నువ్వు చాలా పోగొట్టుకున్నావు, చాలా నీ జీవితంలో చాలా వాటిని పోగొట్టేసుకున్నావు, నీకు నువ్వే దూరం చేసుకున్నావు, నీవు నువ్వే కాలదన్నుకున్నావు. ఆలోచిస్తే నీకు అర్థమవుతుంది ఈరోజు ఖచ్చితంగా. దేవుడు నీకు ఆ కృప ఇచ్చాడు, కానీ నువ్వు చాలా ఆ కృపనే పోగొట్టేసుకున్నావు నీ ఆలోచన బట్టి, నీ విధానాన్ని బట్టి, నీ పద్ధతిని బట్టి. అలా ఈరోజు చాలామంది ఉన్నారు మీలో, ఈ మాటలు వింటున్న మీలో అనేకులు కూడా దేవుడు కృప ఇస్తే దాన్ని పోగొట్టుకున్నవారు, దేవుడు అవకాశం ఇస్తే దాన్ని పోగొట్టుకున్నవారు, దేవుడు పరిస్థితులు నీకు అనుకూలపరిస్తే వాటిని దూరం చేసుకున్నటువంటి వారు, దేవుడు మంచిగా నీకు అన్ని పరిస్థితులు కూడా నడిపిస్తుంటే దాని విలువ తెలియకుండా జీవించినటువంటి వారు, అనగా వాళ్ళని అంటారు పోగొట్టుకున్న వారని. దాని విలువ తెలియక, దాన్ని అర్థం చేసుకోలేక, ఆ పరిస్థితులు గుండా నడవలేక చాలామంది ఆ కృపను దూరం చేసుకుంటున్నారు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దయచేసి నీకు దేవుడు ఏదైతే అనుగ్రహించాడో, ఏదైతే నీకు ఇచ్చాడో ఆ దేన్ని దయచేసి పోగొట్టుకోవద్దు, దూరం చేసుకోవద్దు. జ్ఞానం కలిగి వాటిని దేవుని మహిమ కొరకు, దేవునికి ఇచ్చిన దాన్ని కాపాడుకో, దేవుని మహిమ కొరకు వాడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చు. కానీ ఆయన కృపను వ్యర్థకం చేసుకుని, ఆయన ఇచ్చిన దాన్ని వ్యర్థం చేసుకుని జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నావు, బ్రతుకుని వ్యర్థం చేసుకుంటున్నావు, కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నావు, నీ పరిస్థితిని పాడు చేసుకుంటున్నావు. దేవుణ్ణి ప్రతి దేవుడిచ్చి, దేవుడు ఇవ్వకుండా నీకు ఏది లేదు ఈ భూమి మీద. అందుకే దేవుని సన్నిధిలో ఆయన ఇచ్చిన ప్రతి దానిని జాగ్రత్తగా కాపాడుకో, పోగొట్టుకోకు. పోగొట్టుకుంటే దాని విలువ ఉన్నప్పుడు నీకు తెలియదు, అది పోగొట్టుకున్న తర్వాత దాని విలువ నీకు తెలుస్తుంది. అది మనిషి అయినా, సంఘమైనా, సమాజంలో ఉన్న వ్యక్తులైనా, వస్తువులైనా, పరిస్థితులైనా, అవకాశాలైనా, దేవుని కృప అయినా కూడా అది జ్ఞాపకం చేసుకో. అలాంటి పరిస్థితి రోజు కూరిగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అనవసరంగా ఎందుకు అలా చేస్తున్నా, ఎందుకు అలాగ వదిలేసుకున్నానా, ఎందుకు ఆ పరిస్థితి ఆ రోజు అలా ఉన్నానా అని ప్రతిరోజు బాధపడే వాళ్ళు ఈరోజు చాలామంది ఉన్నారు. అందుకే ఈరోజు మాట్లాడుతున్నాడు దేవుడు, దేవుడిచ్చిన కృప వ్యర్థం చేసుకోకు, పోగొట్టుకోకు, దాన్ని కాపాడుకో. కాపాడుకునే క్రైస్తవుడిగా బ్రతుకు, దేవుని బిడ్డగా బ్రతుకు, ఆత్మీయుడిగా బ్రతుకు. ఈరోజు నీకు అర్థమైతే ఈ వాక్యాన్ని బట్టి దేవుని క్షమాపణ అడుగు, ప్రభు నన్ను క్షమించు, మరలా కృప నాకు దయచేయి, మరలా పరిస్థితి నాకు దయచేయి, మరలా అవకాశం నాకు దయచేయి అని నువ్వు ప్రార్థన చేస్తే తప్పకుండా నా దేవుడు నీకు ఆ కృప ఇస్తాడు. నువ్వు తెలుసుకుంటే, గ్రహిస్తే. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు నేను నీ సన్నిధిలో అనేక మంది ప్రభా నువ్వు ఇచ్చిన దాన్ని కృపను కూడా సైతం దూరం చేసుకున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరులు సహోదరులు అనేక మంది కూడా కొన్ని వాటిని పోగొట్టుకుని ఈరోజు బాధపడేవారు చాలామంది ఉన్నారు. కానీ వారిని బట్టి నేను ప్రార్థిస్తున్నా, ఎవరైతే అలాగ నువ్వు ఇచ్చిన వాటిని పోగొట్టుకుని ఈరోజు కృంగిపోతున్నారో బాధపడుతున్నారో ప్రతి ఒక్కరిని దర్శించి, ఎవరైతే నీ ఎదుట క్షమాపణ అడుగుతున్నారో ప్రభా నన్ను క్షమించి ఈరోజు నీ వాక్యం ద్వారా నీ మాట ద్వారా నాతో మాట్లాడావు. నిజమే ప్రభు, నువ్వు ఇచ్చిన దాన్ని నేను పోగొట్టుకుని వ్యర్థమైన వాటి వైపు వెళ్ళాను. నువ్వు ఇచ్చిన అవకాశాన్ని పోగొట్టుకున్నాను, ఉద్యోగాన్ని పోగొట్టుకున్నాను, వ్యాపారాన్ని పోగొట్టుకున్నాను, ఒక అవకాశాన్ని పోగొట్టుకున్నాను, ఒక కృపను పోగొట్టుకున్నాను, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాను అని ఎవరైతే ఇప్పుడు ప్రార్థిస్తున్నారో వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని దర్శించి ప్రభుని హస్తము చాపి వారిని దీవించి మరలా దావీదు చెప్పిన రీతిగా మరలా నూతన మనస్సు నాకు పుట్టించని, మరలా రక్షణ నాలో ఆనందం నాలో కలుగచేయని చెప్పిన రీతిగా ప్రభు వారు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను మరలా వారికి ఆ కృపను దయచేసి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, ఆయన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు మన కుటుంబాలకు ఈరోజు దేవుని సన్నిధిలో ఆయన కృపకు దూరమైన ప్రతి బిడ్డలందరికీ కూడా తిరిగి పొందుకునే కృప దయచేయును బడునుగాక. ఆమేన్.